తారక్ టాలీవుడ్ టాప్ హీరో నుంచి గ్లోబల్ స్టార్ హీరోగా ఎదిగాడు. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆర్ఆర్ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయాన్ని సాధించింది. ఈ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇరగదీశారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కబోతుంది. దేవరా అనే పవర్ఫుల్ టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ క్రేజ్ గురించి, ఆయన ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కళ్ళతోనే నటించే నటుడు తారక్ అంటూ ఇప్పటికే చాలామంది కొనియాడారు. తారక్ టాలీవుడ్ టాప్ హీరో నుంచి గ్లోబల్ స్టార్ హీరోగా ఎదిగాడు. ఎన్టీఆర్ హీరోగా నటించిన ఆర్ఆర్ఆర్ సినిమా ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయాన్ని సాధించింది. ఈ సినిమాలో రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇరగదీశారు. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కబోతుంది. దేవరా అనే పవర్ఫుల్ టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాను రెండు పార్ట్స్గా తెరకెక్కిస్తున్నారు కొరటాల శివ. ఈ సినిమాని ఈ ఏడాది సెప్టెంబర్ 27న విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నారు మేకర్స్. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. దేవరా సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈగర్గా ఎదురు చూస్తున్నారు. దీనితో పాటే బాలీవుడ్లో హృతిక్ రోషన్తో కలిసి అయన్ ముఖర్జీ డైరెక్షన్లో వార్ 2 చేస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఎన్టీఆర్ లైనప్ చేసిన సినిమాలు చూస్తూనే మైండ్ బ్లాక్ అవుతుంది. ఎన్టీఆర్ ఒక సినిమా షూటింగ్లో ఉండగానే మరికొంతమంది దర్శకులకు ఓకే చేశాడు. దేవరా షూటింగ్ మొదలు పెట్టగానే ప్రశాంత్ నీల్తో సినిమాను లైనప్ చేశాడు తారక్. ఆ మధ్య ఈ సినిమా ప్రీలుక్ను కూడా రిలీజ్ చేశారు. ఈ సినిమాతో పాటు దేవరా పార్ట్ 2 సినిమా కూడా చేస్తున్నాడు. అలాగే శౌర్యు తారక్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని తెలుస్తుంది. శౌర్యు ఇటీవలే హాయ్ నాన్న సినిమాతో హిట్ అందుకున్నాడు. అలాగే తరుణ్ భాస్కర్ కూడా ఎన్టీఆర్ కోసం ఓ సినిమా చేస్తున్నాడని తెలుస్తుంది. స్వామిరారా ఫేమ్ సుధీర్ వర్మతోనూ ఎన్టీఆర్ ఓ సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడని తెలుస్తుంది. కొరటాల శివ, ప్రశాంత్ నీల్, అయాన్ ముఖర్జీ, తరుణ్ భాస్కర్, శౌర్యు, సుధీర్ వర్మ ఇలా క్రేజీ దర్శకులతో తారక్ సినిమాలు ఉంటున్నాయని తెలుస్తుంది. దాంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్ అవుతున్నారు.